Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. ఇది 155 గజాల్లో కట్టిన హౌస్ అండి. ఇవి ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్ వస్తాయండి. చాలా అద్భుతంగా కట్టారండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ హౌస్కి వచ్చేసి చుట్టూ నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ వదిలిపెట్టారండి. అది కూడా నియర్ బై మనకి 2 ఫీట్ వస్తుందండి. 2 అడుగుల సెట్ బ్యాక్స్ వదిలిపెట్టారు. చాలా బాగుంది హౌస్ అనేది. పూర్తిగా మీరు చూడండి, చూసుకోవచ్చు. ఇది చూడండి, సందు మనకి కంప్లీట్గా 100% వాస్తు ప్రకారం కట్టిన హౌస్ అండి. ఇది 155 గజాల్లో కట్టిన హౌస్. ఇది చాలా బాగుంటుందండి. కంప్లీట్గా ఇది eastfacing అండి. ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇది ఇటువైపు కూడా సందు ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా మనకి 2 అడుగులు సెట్ బ్యాక్స్ వదిలిపెట్టారు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుందండి క్వాలిటీ పరంగా. ఇది టీక్వుడ్ మెయిన్ డోర్ ఉంది కంప్లీట్గా. ఇప్పుడు మనం హాల్ చూద్దామండి. ఇది హాల్ వస్తుంది. హాల్లో మనకి సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉందండి. ఎల్ షేప్ సేఫ్ సోఫా కూడా మనకి ఈజీగా పట్టిద్ది. చాలా స్పేసియస్గా చాలా పెద్దగా ఉంది బెడ్ హాల్ అనేది. మీరు లైవ్గా చూస్తే ఇంకా బాగా మీకు అర్థమైద్దండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి హౌస్కి. ఎందుకంటే చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలి పెట్టారు అండ్ విండోస్ కూడా చాలా పెద్దగా పెట్టారండి. చాలా బాగున్నాయి అన్నిటికీ. చూసుకోవచ్చు. ఇక్కడ మనకి హాల్ కూడా బాగా చాలా స్పేసియస్గా ఉందండి, పెద్దగా ఉంది. టీవీ యూనిట్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. చాలా బాగుంది ఈ యూనిట్ కూడా. లైవ్ చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమైద్ది. ఇది డైనింగ్ హాల్ అండి. విత్ మనకి డైనింగ్ హాల్ కూడా వస్తుంది ఈ ఇల్లు అనేది. డైనింగ్ హాల్, ఇది డైనింగ్ హాల్ కూడా చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ లైటింగ్ వస్తుంది. ఒక సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా మాడ్యులర్ ర్యాక్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మనకి పూజా మందిరం ఒక సైడ్ విండో ఇవ్వడం జరిగింది. అండ్ ఇటు నుంచి కూడా మనకి వే ఇవ్వడం జరిగింది. ఇది పూజా మందిరం అండి. చిమ్నీ పాయింట్ కూడా వస్తుంది ఇక్కడ. కంప్లీట్గా అన్ని మాడ్యులర్ ర్యాక్స్ వస్తాయండి. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. స్టెయిన్లెస్ సింక్ ఇవ్వడం జరిగింది. ఇటు నుంచి మనకి వాష్ ఏరియాకి వే వస్తుందండి. డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వాష్ ఏరియా అండి. ఇటువైపు కంప్లీట్గా మనకి సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది హౌస్ అనేది. eastfacing 155 గజాలు కట్టిందండి. ప్లాన్ అప్రూవల్ ఉందండి ఈ హౌస్కి. లోన్ వస్తుంది. కావాలంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తాం మీకు. ఇది టీవీ యూనిట్ అండి, చూసుకోవచ్చు, చాలా బాగుంది. డైనింగ్ హాల్ కూడా చాలా బాగా స్పేసెస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ చూసుకోవచ్చు, విత్ లైటింగ్తో వస్తుంది. సీలింగ్ విత్ లైటింగ్తో. అండ్ ఫ్లోరింగ్ కూడా చాలా పెద్దగా ఉందండి. బెడ్రూమ్ కూడా 14-12 వస్తుంది సైజ్ అనేది. చాలా పెద్దగా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. రెండు మనకి విండోస్ ఇవ్వడం జరిగింది బెడ్రూమ్లో. చాలా బాగుంది. ఒక సైడ్ కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ స్లైడింగ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి.
ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. ఈ బాత్రూమ్స్ కూడా మనకి చూసుకోవచ్చు మీరు, చాలా పెద్దగా ఉన్నాయండి. చాలా స్పేసియస్గా ఉన్నాయి. విత్ సీలింగ్ కూడా వస్తుందండి. లోపల లైటింగ్ కూడా వస్తుంది. గ్రేజర్ పాయింట్ కూడా వస్తుంది కంప్లీట్గా. చాలా బాగుంది వెంటిలేషన్ కూడా బాత్రూంలో. ఒక సైడ్ మనకి పైన వెంటిలేషన్ ప్రాసెస్, ఇది మనకి విండో ఇక్కడ పైన ఇవ్వడం జరిగిందండి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా వస్తుంది అక్కడ. చాలా బాగుంది. మీరు పూర్తిగా చూడండి వీడియో అనేది మీకు క్లియర్గా అర్థమైద్ది. ప్లీజ్ లైక్ చేసుకోండి మీకు కంటెంట్ నచ్చినట్టయితే. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారండి ప్రతి బెడ్రూమ్లో కూడా. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా వచ్చిందండి, పెద్దగా వచ్చింది. ఒక సైడ్ కంప్లీట్గా ఇక్కడ మనకి కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. డిజైన్స్ కూడా బాగా ఇచ్చారండి సీలింగ్ అనేది. ఈ బెడ్రూమ్ కూడా ఇక్కడ ఒక సైడ్ విండో ఇవ్వడం జరిగింది. చాలా వెంటిలేషన్ బాగుంది. అండ్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఈ బాత్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. చాలా పెద్దగా ఇచ్చారండి బాత్రూమ్ కూడా. విత్ మనకి సీలింగ్ లైట్తో వస్తుంది. 155 గజాల్లో కట్టిన హౌస్ అండి. eastfacing వస్తుంది. మెజర్మెంట్స్ వచ్చి 31 46 వస్తుందండి. మంచి మెజర్మెంట్స్ కూడా ఇవి. కంప్లీట్గా మీరు చూసుకోవచ్చు. ఇంటికి కూడా చుట్టూ సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉందండి సెట్ బ్యాక్స్ కూడా. ఆల్మోస్ట్ మీకు రెడీ టు మూవ్ అండి. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఈ హౌస్కి ప్లాన్ అప్రూవల్ ఉందండి. లోన్ కూడా వస్తుంది. ఏరియా వచ్చేసి గుంటూరు ఏటుకూరు అండి. జస్ట్ మనకి మార్కెట్ దగ్గర నుంచి జస్ట్ ఒక 6 కిలోమీటర్స్ వస్తుందండి గుంటూరు మార్కెట్ దగ్గర నుంచి, గాంధీ పార్క్ దగ్గర నుంచి. ప్లాన్ అప్రూవల్ ఉంది. కంప్లీట్గా వాస్తు ప్రకారం కట్టారు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. అండ్ ఈ హౌస్కి ఇంటి ముందు 40 ఫీట్ రోడ్ వస్తుందండి. కంప్లీట్గా ఇళ్ల మధ్యలో వస్తుంది. అండ్ పార్క్ కూడా ఉందండి మనకి. ఇది ఈ హౌస్కి మనకి పార్క్ వస్తుంది, పెద్ద పార్క్ అనేది. ఆ పార్క్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా మా దగ్గర లో బడ్జెట్ 30 లక్షల నుంచి 3 కోట్ల వరకు ప్రాపర్టీస్ ఉన్నాయండి. అందులో మనకి ఇండివిజువల్ హౌస్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయి. అండ్ రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి స్థలాలు కూడా మా దగ్గర ఉన్నాయండి. అది కాకుండా మీకు మీ స్థలం ఉంటే మీ ప్లాన్ ప్రకారంగా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. చాలా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి మీకు కన్స్ట్రక్షన్ అనేది మీ ప్లాన్ ప్రకారంగా చేసిస్తామండి. అదే కాకుండా మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ బేసిక్ ఫ్లాట్స్ ఉన్నాయండి. కేవలం గజం 5,000 నుంచి 40,000 దాకా గుంటూరు, అమరావతి, విజయవాడ పరిధిలో మాకు ఇన్వెస్ట్మెంట్ బేసిక్గా మంచి ఏరియాలో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో హై రిటర్న్స్ వచ్చే ప్లాట్స్ కూడా మా దగ్గర ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్కి స్థలాలు మా దగ్గర ఉన్నాయి.
ఇదే కాకుండా మేము రీమోడలింగ్ కూడా చేస్తామండి. అండ్ కంప్లీట్గా హౌస్ కన్స్ట్రక్షన్ సివిల్ వర్క్ చేస్తాం కంప్లీట్గా. అంటే మీకు like electrical works, plumbing works, painting works ఇలా A to Z అనేది మేము చేపిస్తామండి. ఇవి ఏమైనా కావాలన్నా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.